రైట్ సార్, నిన్న చలో రాజ్భవన్కు కాంగ్రెస్ పార్టీ పిలుపునిచ్చింది. అదానీ ప్రధాని ఇద్దరు ఒకటే, అదానికి ప్రధాని అండ, ఇద్దరు కలిపి దేశం పరువు తీశారని అంటున్నారు. నిన్న చాలా పెద్ద ఎత్తున chalo raj bhavan యాత్ర చేపట్టారు.
దెయ్యాలు వేదాలు వల్లిస్తున్నాయంటే ఇదే. నిన్నగాక మొన్న రేవంత్ రెడ్డి గారు 12,000 కోట్ల రూపాయల పైన ఒప్పందాలు చేసుకుని అదానీతో 100 కోట్ల రూపాయలు ఫండ్గా తీసుకొని స్కిల్ దీనికి యూనివర్సిటీకి దేనికో ఆ 100 కోట్లు తిరిగి ఇచ్చాడు ఆయన. అదానీ కేసు రాగానే, అమెరికాలో అదానీ కేసు రాగానే 100 కోట్ల రూపాయలు తిరిగి ఇచ్చాడు. కానీ ఈ 12,500 కోట్ల రూపాయలు అనుకుంటే సుమారుగా పెట్టుబడుల ఒప్పందాలు అయితే రద్దు చేసుకోవాలి. అంటే 100 కోట్లు తిరిగి ఇవ్వడంలోనే మీకు
కానీ మాకు క్రెడిట్ అవ్వలేదు సార్, క్రెడిట్ అవ్వలేదు, మేము తిరిగి వాళ్ళకే చెక్ ఇచ్చేసామని అంటున్నారు కదా, అవ్వకముందే ఇచ్చేసామన్నారు.
100 కోట్లు తిరిగి ఇచ్చాడు. 100 కోట్లు తిరిగి ఇచ్చానన్నాడు. 100 కోట్లు మాకు వద్దని చెప్పాడు. అది క్రెడిట్ అవ్వకపోతే మేము తీసుకోమని చెప్పాడు. ఏదైనా కానీ ఏంటంటే తప్పు ఒప్పుకున్నాడు. అది 100 కోట్లు తిరిగి ఇవ్వడం అంటే తీసుకోవడం తప్పనే కదా. మరి తీసుకోవడం తప్పు కాకపోతే తీసుకోవచ్చు కదా. ఆయన దగ్గర తీసుకోవడం తప్పని. డబ్బులు ఫండ్గా స్కిల్ యూనివర్సిటీకి ఫండ్స్ తీసుకోవటం లేకపోతే మామూలు అవి వేరు, మహేంద్ర మహేంద్ర వాళ్ళ దగ్గర వీళ్ళ దగ్గర తీసుకోవటం అవి వేరు, కానీ ఫండ్స్ తీసుకోవటం వేరు. కానీ ఫండ్స్ ఎందుకు తీసుకున్నారనేది క్విడ్ ప్రోకో సందేహాలు లేకపోతే ఏం జరుగుతుందనే సందేహాలు ఉన్నాయి కదా. అదానితో నువ్వు 100 కోట్లు తిరిగి ఇచ్చాడు సరే, ఆయన సముద్రంలో నీటి పొట్టు 12,500 కోట్లు 100 కోట్లు తిరిగి ఇవ్వటం, 12,500 కోట్ల ప్రాజెక్టులు ఒప్పందాలు చేసుకున్నారు. ఎట్లాంటి ప్రాజెక్టులు, దాని మీద ఏం జరగబోతుంది? అదే కాదు, మీకు అంబుజా సిమెంట్ రామన్నపేట దగ్గర అది వస్తేనే ఇది వచ్చింది, దాని మీద కూడా వ్యతిరేకత వచ్చింది కదా కాలుష్యం గురించి. రామన్నపేటలో నల్గొండ జిల్లా అది, ఇప్పుడే జిల్లా నాకు గుర్తులేదు, కానీ ఆ అంబుజా సిమెంట్ గురించి అలాగే ఇంకా వేరే చోట్ల కూడా ఈ లగచర్లో కూడా పేర్లు వినపడుతున్నాయి, అదాని పేరు వినపడుతుంది అనుకుంటా. ఫార్మాసిటీలో ఇట్లా చాలా చోట్ల అదాని పేరు వినపడుతుందండి. రాష్ట్రం అంతా చాలా చోట్ల అలా మారుమోగుతుంది అదాని పేరు. ఇవన్నీ చేసింది ఎవరు? రేవంత్ రెడ్డి వచ్చిన తర్వాతే కదా ఇది కొత్తగా బిగిన్ అయిందంతా. అద్దాలన్నట్టు టీఆర్ఎస్ వాళ్ళు చేయలేదా, 5 ఒప్పందాలు చేసుకున్నారంటారు. ఏం ఒప్పందాలు అయ్యి? నేషనల్ హైవే ఒప్పందాలు ఇట్లాంటివి చెబుతాడు ఆయన. నేషనల్ హైవే ఒప్పందాలు ఎవరు చేస్తారండి? నేషనల్ హైవేస్ కేంద్రం పరిధిలోకి వస్తాయి. అది చేసుకునే ఒప్పందాలని రాష్ట్ర ప్రభుత్వం టీఆర్ఎస్ చేసుకుందంటే నవ్వరా? అవన్నీ ఫెయిల్. ఎట్లా రోజుకొకటి ఏదో అంటే ఏదో అంటారు కదా, తాటి చెట్టు ఎక్కువ ఎందుకు ఎక్కువ, లేకపోతే కోడిగుడ్డుకి మోకాలికి ముడిపెట్టినట్టు సంబంధం లేని విషయాలనేది చెప్పి అబాసు పాలవుతుంది తప్పితే ఇప్పుడు రేవంత్ రెడ్డి గారు అలాగే రాహుల్ గాంధీ, ఆ మాటకు వస్తే రాహుల్ గాంధీ ఆ రోజు ఇది అదాని విషయం బయటికి రాగానే అదానీని అరెస్ట్ చేయాలని మొదలుపెట్టి ప్రెస్ మీట్ పెడితే మీరు రేవంత్ రెడ్డి కూడా ఒప్పందాలు చేసుకున్నారు కదా అంటే అందరినీ అరెస్ట్ చేస్తే ఆయన కూడా చేసుకోండి అన్నట్టు పరోక్షంగా ఆయన కామెంట్ చేస్తే తెల్లారి ఈయన 100 కోట్లు తిరిగి ఇచ్చాడు.
ఇదే కదా జరిగింది.
ఓకే.
అందుకని ఏంటంటే Rahul Gandhi is not clean.
ఓకే.
Rahul గాంధీకి తెలియదా ఒప్పందాలు జరిగినప్పుడు? ఇక్కడే కాదు, ఒక చోట తెలంగాణలో మాత్రమే కాదు, ఇంతకు ముందు ఎలక్షన్లు జరుగుతున్నప్పుడు రాహుల్ గాంధీ వేనాడులో ఎక్కడో తిరుగుతా అదానీ అంబానీ అని మాట్లాడుతుంటే, అదానీ ప్రధాని అని మాట్లాడుతుంటే, రెండో పక్కన రాజస్థాన్లో రెడ్ కార్పెట్ పరిచి మళ్ళీ అక్కడ అంతకుముందు సీఎం గెహ్లాట్ ఆయన అదానీకి welcome పెట్టాడు. వీళ్ళ ప్రభుత్వాలు అదే చేస్తున్నాయి. రాహుల్ గాంధీ ఒకటి మాట్లాడతాడు, కాంగ్రెస్ రాష్ట్ర ప్రభుత్వాలు ఒకటి చేస్తాయి.
అంటే మరి అదానీకి వ్యతిరేకంగా మాట్లాడితే మోదీ జైల్లో వేస్తారని కేసీఆర్ కుటుంబం భయపడుతోందని అంటున్నారు కదా సార్.
కేంద్రంలో అధికారంలో లేదు కాబట్టి
బీఆర్ఎస్ ఒకవేళ అదానీకి వ్యతిరేకంగా మాట్లాడితే కనుక మోదీ ప్రభుత్వం
మాట్లాడుతూనే ఉన్నారు వాళ్ళు. అంటే రేవంత్ రెడ్డికి వ్యతిరేకంగా ఈ రోజు అదానీ ప్రధాని అని మాట్లాడితే మరి అది సరే, అదానీ ప్రధాని రేవంత్ రెడ్డికి వ్యతిరేకంగా మాట్లాడేటప్పుడు అదానీతో లింకప్ చేసి రేవంత్ రెడ్డి ఎందుకు నువ్వు ఒప్పందాలు పెట్టుకుంటున్నావు అని ప్రశ్నిస్తున్నారు. ఎందుకంటే వ్యతిరేకంగా మాట్లాడతారు ఎవరైనా ప్రతిపక్షంలో ఉంటే. వాళ్ళు అధికారంలో ఉండగా అయితే వాళ్ళు ఒప్పందాలు చేసుకున్న దాఖలాలు నాకైతే ఏమి కనపడలా. టీఆర్ఎస్ వాళ్ళు అదానీని ఎంటర్ అవనివ్వలేదు అనేది అందరికీ తెలిసింది. దరిదాపు అయినా ప్రూవ్ అయింది. ఆఖరికి రేవంత్ రెడ్డి గారు ఆరోపణ చేయడానికి ప్రయత్నించి కూడా 3 నేషనల్ హైవేలు ఇంకేవో 2 చెప్పాడు. అవి కూడా ఈ వీళ్ళకి సంబంధం లేని ఒప్పందాలు. కాబట్టి ఆయన ఆరోపణ కూడా సరిగ్గా చేయలేకపోయాడు. కాబట్టి ఆ ఆచరణలో వాళ్ళు ఏం ఒప్పందాలు చేసుకోవాలి. అందుకంటే ఏం చేయగలరు ఎవరైనా? దానికి వ్యతిరేకంగా వెళ్ళటం అంటే ప్రధానంగా వెళ్లాల్సిన అవసరం లేదు కదా. మనకు సంబంధం లేని ప్రతి విషయంలో రాష్ట్రంలోకి వాళ్ళు అయితే ఎంట్రీ ఇవ్వాలా, ఈయన ఎంట్రీ ఇచ్చాడు. అదానికే కాదు ప్రపంచ బ్యాంక్ కూడా ఎంట్రీ ఇస్తున్నాడు అనేది కదా ఈయన మీద. అదానికే కాదు ప్రపంచ బ్యాంక్ కూడా ఇప్పుడు ఎంటర్ అవుతుంది కదా రాష్ట్రంలో నెమ్మదిగా. ఓసీ ప్రాజెక్ట్ లో మాట్లాడుతున్నాడు. ప్రపంచ బ్యాంకు డైరెక్టర్ ఆయన చీఫ్, ఆయన్ని అమెరికాలో కలిశాడు. అమెరికా పోయినప్పుడు ప్రపంచ బ్యాంక్ చీఫ్నే కలిశాడు మొదట్లో. అందుకని ఏంటంటే ఇవన్నీ కనపడతానే ఉన్నాయి కళ్ళ ముందు. ఇంతకుముందు ఏదైతే మనం వద్దనుకున్నామో, దేనికైతే గత ప్రభుత్వాలు ఒకప్పుడు చంద్రబాబుని ప్రపంచ బ్యాంక్ విషయంలో ఎన్ని విమర్శలు వచ్చినాయి అన్ని తెలిసి ఈ రోజు చేస్తున్నా అంటే మళ్ళీ రాంగ్ రూట్ లోనే పోతుంది అంతా.
అండ్ సేమ్ టైం లోక్సభలో కూడా సార్ రాజ్యాంగ సవరణ అండ్ జమీల్ ఎన్నికలకు సంబంధించి రెండు బిల్లుల విషయంలో కూడా జేపీసీ వేయాలని చెప్పేసి ప్రధాని చెప్పారు. ఈ విషయాన్ని ప్రధాని చెప్పారని చెప్పేసి అమిత్ షా మాట్లాడారు. మరి అదానీ విషయానికి వచ్చేసరికి ఎందుకు జేపీసీ వేయలేకపోతున్నారు ఈ విచారణను?
మీకు మినిమం సపోర్ట్ ప్రైస్ మీద నిన్న జేపీసీ జాయింట్ పార్లమెంట్ అది మామూలు సభా కమిటీ, పార్లమెంటరీ కమిటీ ఒకటి మినిమం సపోర్ట్ ప్రైస్ ఇవ్వాలి అనే తీర్మానం చేసి అది పేపర్లో వచ్చింది, కొన్ని పేపర్లో వచ్చింది. అలాగే ఇది కూడా అదానీది అంతా అవకతవకలని చెప్పి ఒక జాయింట్ పార్లమెంటరీ కమిటీ కనుక మళ్ళీ మాట్లాడితే ప్రభుత్వం పరువు అథారిటేటివ్ గా అఫీషియల్ గా పోద్ది. కాబట్టి జాయింట్ పార్లమెంటరీ కమిటీ వేసేంత సాహసం చేయరు. ఎందుకంటే జాయింట్ పార్లమెంటరీ కమిటీ వేస్తే ప్రతిపక్షాలను కూడా దానిలో కూర్చోబెట్టి చర్చలు చేసి ఎంక్వైరీ చేసి ఆల్మోస్ట్ ఒక శిక్షించడానికి అధికారం లేని కోర్టు వ్యవహారం లాగే అవుద్ది. కోర్టు విచారణ చేస్తుంది కదా, కోర్టుకి శిక్షించే అధికారం ఉంటుంది.
ఓకే. ఓకే.
కానీ జాయింట్ పార్లమెంటరీ కమిటీకి శిక్షించేది లేకపోయినా విమర్శ అది ఇచ్చే రిపోర్ట్ ఏదో ఒకటి అది విమర్శనాత్మకంగా ఉంటే దెబ్బే, అది మోరల్ గా దెబ్బే కదా, చికిత్స లేకపోయినా మోరల్ కదా.
హ్మ్. హ్మ్.
కాబట్టి వాళ్ళు దాని దగ్గర జాయింట్ పార్లమెంటరీ కమిటీ నేను అనుకోవటం జమిలీ ఎన్నికల విషయంలో ఎందుకు ఇచ్చారు, రాజ్యాంగ సవరణ జమిలీ ఎన్నికలకు సంబంధించి రాజ్యాంగ సవరణలో దీనికి సంబంధించి జాయింట్ పార్లమెంటరీ కమిటీ ఎందుకంటే 2/3 మెజారిటీ లేదని అర్థమైపోయింది. బిల్లు ప్రవేశపెట్టేటప్పుడు మీరు బిల్లు ప్రవేశపెట్టినప్పుడు ఓట్లు అడిగితే బిల్లు ప్రవేశపెట్టడానికి ఓట్లు అంట, ప్రవేశపెట్టాలా లేదా అనేది ప్రవేశపెట్టి ఓటింగ్ చేశారంటేనే ప్రవేశపెట్టారు బిల్లు.
హ్మ్. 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 హ్మ్.
బిల్లు ప్రవేశపెట్టి ప్రవేశపెట్టడానికి ఓటింగ్ చేశామని చెప్తారు.
అవును.
ఇది చాలా విచిత్రమైంది.
<chuckles>
పెడితే ఏమైంది, 269 ఓట్లు మీకు అనుకూలంగా వచ్చినాయి, 190 పైన వ్యతిరేకంగా వచ్చినాయి, 2/3 రాలా, మీకు అర్థమైపోయింది.
అవును. అవును.
అందుకని తీసుకెళ్లి జేపీసీకి ఇచ్చారు.
అవును. యెస్.
అంటే దాన్ని హాట్ పొటాటో తమ చేతిలోంచి తీసుకెళ్లి పార్లమెంటరీ కమిటీ చేతిలో పెట్టి చేతులు దులుపుతున్నారు. ఆ చేతిలో చేతులు కాలుతాయి కదా, జమిలీ ఎన్నికలు చేయలేరు, అది ఫెయిల్ అవుద్ది.
హ్మ్. హ్మ్.
వీళ్ళ వల్ల కాదు అది పాస్ చేసుకోవటం.
<chuckles>
బిల్లు చాలా ఉన్నాయి దానిలో చేయాల్సిన సవరణలు అయ్యి కాదు కాదు కాబట్టి ఫెయిల్ అయ్యామని చెప్పలేక జాయింట్ పార్లమెంటరీ కమిటీ చేతిలో పెట్టారని నేను అనుకుంటాను. ఎందుకంటే బాగా వేడి వేడుకున్న బంగాళదుంప చేతిలో పట్టుకుంటే కాలుద్ది కదా వాళ్ళ చేతిలో. అట్లాంటిది ఈ రోజు ఈ బిల్లు దాన్ని తీసుకెళ్లి జేపీసీ చేతిలో పెట్టి చేతులు దులుపుతున్నారు.
హ్మ్.
అది వాళ్ళ చేతిలో పెట్టాం, బాధ్యత వాళ్ళది, ఎస్ అంటే ఎస్, నో అంటే నో, వాళ్ళని తప్పించుకునేది.
సో, ఇప్పుడు raj bhavan అయింది. రేపు ఢిల్లీ చలో ఢిల్లీ కార్యక్రమం కూడా చేపడతామని అంటున్నారు. అదాని విషయంలో జేపీసీ వేయకపోతే కనుక.
ఏది చేసినా అదాని ప్రధాని అన్నట్టు అదాని రేవంత్ రెడ్డి కూడా అంతే లింక్డ్ అప్ ఇక్కడ లోకల్ అంటే ఉంటాయి కదా హోల్సేలు రీటైల్, రాష్ట్రం ఏమో రీటైల్ అనుకుంటే కేంద్రం హోల్సేల్ అనుకుంటే, అంటే వ్యాపారంలాగా చెప్పలేదు.
కాంగ్రెస్ వాళ్ళు. అవును.
కానీ ఏంటంటే రేవంత్ రెడ్డి నాయకత్వంలో కాంగ్రెస్ పార్టీ మాట్లాడేది చెల్లుబాటు, మిగతా నాయకులు మాట్లాడితే వాళ్ళు కూడా క్రెడిబిలిటీ పోగొట్టుకుంటున్నారు. రేవంత్ రెడ్డి గారి చర్యల వల్ల, రేవంత్ రెడ్డి గారి తొందరపాటు లేకపోతే లోపాలతో కూడిన విధానాల వల్ల మిగతా కాంగ్రెస్ కూడా పరువు పోగొట్టుకుంటుంది. వాళ్ళు కూడా అదే సమర్థించాల్సిన పరిస్థితి ఉండటంతో దెబ్బతింటున్నారని అనుకుంటున్నాను నేను.
హ్మ్. రైట్. రైట్ సార్, డిబేట్లో పార్టిసిపేట్ చేసినందుకు thank you. Thank you very much. ఇది వాళ్ళ News cafe.
Thank you.
రేపటి న్యూస్ కేఫ్లో మళ్ళీ కలుద్దాం. నమస్తే.